విజయనగరం జిల్లా కొత్తవలస మండలం భారత డిఫెన్స్ అకాడమీలో తొమ్మిది నియోజకవర్గ వాలీబాల్ ఛాంపియన్షిప్ శారదా కంపెనీ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ మెంబర్స్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. దాని సందర్భంగా ఎస్కోట నియోజకవర్గం సెలక్షన్ ఇరవై ఐదు మంది క్రీడాకారులు, అందులోనే బెస్ట్ ప్లేయర్స్ కు training selection committee senior players Palisetti Srinu, Balakrishna ఆ ప్లేయర్స్ కి విజయనగరం జిల్లా ప్రెసిడెంట్ అయిన గవరా సూర్యబాబు, ఎస్జీఎఫ్ సెక్రటరీ కృష్ణంరాజు ఈ టీం కి మెలకువలు, టెక్నికల్ రొటేషన్ నేర్పుతూ రేపు జరగబోయే ఇరవై ఒకటి ఇరవై రెండు ఛాంపియన్షిప్ కి ట్రైనింగ్ ఇవ్వబడును. ఈ డిఫెన్స్ అకాడమీ చైర్మన్ అయిన జిల్లా వాలీబాల్ అసోసియేషన్ తరపు నుండి ధన్యవాదాలు తెలుపుతున్నామని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు.
ఇరవై రెండు తొమ్మిది నియోజకవర్గాలు ఛాంపియన్షిప్ ఛాంపియన్షిప్ రేపు ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇక్కడ టోర్నమెంట్ జరుగుతున్నది. ఆ సందర్భంగా ఎస్కోట నియోజకవర్గం ఐదు మండలాలు కూడా ఈరోజు సుమారుగా ఇరవై ఐదు మంది క్రీడాకారులు వచ్చారు. ఇందులో బెస్ట్ ప్లేయర్స్ని ఒక పది మందిని తీసుకున్నారు. ఇందులో సీనియర్ ప్లేయర్స్ అయిన బాలకృష్ణ అండ్ శ్రీను సెలక్షన్ కమిటీగా వాళ్ళని పది మందిని తీసుకున్నారు. అయితే రేపు ఇరవై ఒకటి ఇరవై రెండు ఛాంపియన్షిప్లో మా ఎస్కోట నియోజ నియోజకవర్గం నుంచి ఈ ఇవాళ రేపు టీంకి టెక్నికల్గా మెరుగులు నేర్పి రేపు ఛాంపియన్షిప్కి ఈ టీముని తయారు చేస్తున్నాం. అయితే దీనికి ఫుల్ సపోర్టింగ్ డిఫెన్స్ Raju defence academy full supporting జిల్లా అసోసియేషన్ వాలీబాల్కి సపోర్ట్ చేస్తూ దీని బ్యాక్గ్రౌండ్ మా సెక్రటరీ అయిన స్టేట్ సెక్రటరీ అయిన దాస్ గారు, అలాగా జిల్లా సెక్రటరీ అయిన మా చెన్నారి, ఎస్జిఎఫ్ సెక్రటరీ అయిన కృష్ణరాజు, అలాగే జిల్లా ప్రెసిడెంట్గా నేను, అలాగే సీనియర్ ప్లేయర్స్ అయిన మా బాలా అండ్ శ్రీను, అలాగే రీసెంట్గా ఇండియన్ పోర్ట్ ఆడాడు కొత్త వలసలో ఆ రోజు రమణ ఇప్పుడు ప్రజెంట్ వార్డు వార్డుగా వార్డు నెంబర్గా ఉన్నాడు. ఈయన కూడా ఒక సీనియర్ ప్లేయరు. అలాగే రెఫరీస్ జగదీషు అండ్ శేఖర్ వీళ్ళంతా కూడా, అలాగే మన గణేష్ నీ పేరు సంతపల్లి దేవుడు, ఇలా సీనియర్ ప్లేయర్స్ అందరూ కూడా పేరు పేరున మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ శారదా కంపెనీ వాళ్ళు ఫస్ట్ పంచాయతీ లెవెల్లో పెట్టారు, గ్రాండ్ సక్సెస్ అయింది. నెక్స్ట్ విజయనగరం మండలం లెవెల్లో పెట్టారు, అది గ్రాండ్ సక్సెస్ అయింది. ఇప్పుడు ఇది నియోజకవర్గంలో అంటే చాలా పెద్ద స్టాండర్డ్ ఇది, ఎందుకంటే ఐదు మండలాలు కలిపి ఒక నియోజకవర్గం. రేపు రాబోయే తొమ్మిది నియోజకవర్గం కురపాము, బొబ్బిలి, పార్వతీపురం, నెనిమిర్ల, విజయనగరం అండ్ చీపురుపల్లి అండ్ ఎస్కోట నియోజకవర్గం, ఈ తొమ్మిది నియోజకవర్గాలకు రేపు ఇరవై ఒకటి ఇరవై రెండు పోటీలో పాల్గొంటున్నారని జిల్లా అసోసియేషన్ సహకారంతో ఈ డిఫెన్స్ అకాడమీలో వీరు మన ప్రోత్సాహం ఇచ్చే రాజుగారికి ప్రత్యేకత ధన్యవాదాలు తెలుపుతూ, శారదా కంపెనీ యజమాని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.